Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సంజీవయ్య నగర్ నందు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి వేడుకలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ గురువు అని, అలాగే బడుగు బలహీన వర్గాల వెనుకబాటుతనంకు విద్య లేకపోవటం కారణమని తెలుసుకుని మొదటగా తన భార్య సావిత్రిబాయి పూలేకు విద్య నేర్పించి ఆ తర్వాత మహిళలందరికీ విద్యను అందించిన మహానుభావుడు జ్యోతిరావు పూలే అని తెలిపారు. ఇలాంటి మహానుభావుల ఆశయాల సిద్ధాంతాలలో ప్రతి ఒక్కరూ నడవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ రాష్ట్ర వర్కింగ్ బేడా బుడగ జంగం ప్రెసిడెంట్ రుద్రాక్షల దస్తగిరి, Mala Mahanadu town president Eddula Chennaiah, Mala Mahanadu town vice president Mallikarjuna, దళిత నాయకులు గుడికల్ స్వామిదాస్, గుడికల్ శాంతిరాజు, మాల మహానాడు నాయకులు ముని దీక్షిత్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే జోహార్ జోహార్. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆ రోజు మహనీయుడు చదువు అంటే ముందుగా విద్యను నేర్పిన మహనీయుడు జ్యోతిరావు పూలే, ఆయన భార్య సావిత్రిబాయి పూలే. ఈరోజు ఎంతోమంది చదువుకోవాలని ఉద్దేశంతోనే చదువుతుంటే విద్య ఉంటే ప్రతి ఒక్కరూ ముందుకెళ్తారని ఆశయతోనే ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా, అలాగే ఆయన ఎన్ని ఒడిదుడుకులు తట్టుకొని ఆ రోజు పెళ్ళికి పోయింటే ఆ రోజు బ్రాహ్మణులు ఆయన వివక్షత చూసి వెలివేసినారు. ఈరోజు బీసీ కులంలో పుట్టి మహనీయుడు ఎంతో ఉన్నతమైన స్థాయిగా ఎదిగి అంచెలంచెగా ఎదిగాడు. విద్య అయితేనేమి ప్రతి ఒక్కటి స్కూళ్ళు కూడా సావిత్రిబాయి పూలే, కస్తూరిబాయి పూలే పెట్టినారు, కానీ సావిత్రిబాయి పూలే అని కొంతమంది పెట్టలేదు. ఈరోజు సావిత్రిబాయి పూలే ఎంతోమందికి లేడీస్ కూడా, ఆడవాళ్ళకు కూడా చదువుకోవాలని ఉన్నతమైన స్థానం కల్పించిన అంటే సావిత్రిబాయి పూలే. ఆయన భార్య అంత నేర్చుకున్నదంటే ఈయన నుంచే భార్య ముందుకు వచ్చింది. ఆ రోజు జ్యోతిబా పూలే ఎన్ని కష్టాలు పడి చదివినాడు. ఈరోజు యువతకు గురి అయ్యి ఎన్నో అంచెలంచెలుగా ఎదిగి ఆయన ఉన్నతమైన స్థాయికి ఎదిగి ఆ మహనీయుని ఆశయలే, ఆయన ఆశయనే ముందుకు తీసుకుపోయి బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఆ ముందుకు కొనసాగాలని ఈరోజు ఆయన ఆశ, ఆ ఆశయ సాధనకై వాళ్ళు చేసిన కృషి వల్లనే ఈరోజు జ్యోతిరావు పూలే ఎన్ని చేశాడే, ఆయన కృషి వల్లనే ఈరోజు మనమందరం కూడా అంబేద్కర్ ఆలోచన విధానం కూడా తీసుకున్నాము. ఓటు ఆదాయము ఈయన చనిపోయిన తర్వాత ఆయన పుట్టినవాడైతే కూడా ఓటు ఆయుధము కనిపెట్టిన వాడు బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆయన గురు ఈరోజు జ్యోతిబా పూలే అంబేద్కర్ గారి గురువు. ఆ గురువు అయిన అటువంటి వాళ్ళని ఈరోజు బీసీ వాడలైతేనేమి, ఏ వాడలైతేనే ప్రతి ఒక్కరూ ఆయన స్మరిస్తూ ఆయన అడుగుజాడలో నడవాలని కోరుతున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జైభీములు తెలుపుతూ, నా పేరు మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న.